కల్వరి ప్రేమకు స్వాగతం. ప్రియ సహోదర సహోదరిలారా, సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర నుండి ఈరోజు సుందర్ సింగ్ అంటే ఎవరు అనే శీర్షికను విందామండి. భారతదేశంలో మతం మార్చిన వారిని మూడు రకాలుగా విభాగించవచ్చు. భౌతికంగా మారినవారు, మానసికంగా మారినవారు, ఆధ్యాత్మికంగా మారినవారు. కొందరు కేవలం పేరుకు మాత్రం క్రైస్తవులుగా మారతారు. తాము అంతకుముందు అనుసరించిన మత సంబంధమైన చిహ్నాలన్నింటినీ వదులుకొని క్రమంగా గుడికి వెళ్ళనారంభిస్తారు. కొండజాతి ప్రజల మధ్యను, సామాజికంగా అట్టడుగునున్న వారిలోనూ క్రైస్తవ బోధనల వలనను పాఠశాల వలనను కలిగే నాగరికత పరిణామాలను మనం గమనించవచ్చును. బ్రిటిష్ పాలనా కాలంలో ఇలాంటి వారెక్కువ. రెండవ రకం వారైతే మనస్సుతో గ్రహించుకున్న వారై ఎంతో కొంత త్యాగం చేసి యేసుక్రీస్తును అంగీకరించారు. అయితే వీరు కూడా ఆర్థిక లాభాలను దృష్టిలో నుంచుకుని మతాన్ని మార్చుకున్నట్లుగా ఆ తర్వాత కాలంలో రుజువైపోయింది. సాధారణంగా ఈ రకంగా మారిన వారిలో చాలామంది ఎంతో విద్యావంతులైనను యేసుక్రీస్తు శక్తిని ఏమాత్రము ఎరుగని వారై ఉండినారు. పైకి భక్తిగల వారి వలె నుండియు దాని శక్తిని ఆశ్రయింపని వారనియు ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందని వారనియు రెండవ తిమోతి మూడవ అధ్యాయము ఐదు ఏడు వచనాల్లో పరిశుద్ధుడైన పౌలు ప్రస్తావించింది ఇలాంటి వారిని గూర్చే. ఈ రకమైన భక్తి లేని క్రైస్తవ్యంలో పై వేషమే గాని ఆత్మశక్తి లేదు. సత్యమును నేర్చుకొనుచున్నట్లుగా కనబడతారు కాని తమ హృదయాల్లో ఆ సత్యమునెన్నడూ వారు గ్రహింపరు. భారత క్రైస్తవ సంఘ నాయకులలో చాలామంది వారు తూర్పు దేశాల వారే కాని పాశ్చాత్య దేశముల వారే గాని వీరందరూ ఈ కోవకే చెందినవారు. అందువలననే అనేక మంది హిందువులు వారి మతంలోని మానసిక శక్తికి క్రైస్తవ్యానికి మధ్య తేడా చూడలేకపోతున్నారని మా తండ్రి గారు అనేవారు. భారతదేశంలోని సన్యాసులు, సాధువులు, కవీశ్వరులు, మేధావులు తమ మానసిక శక్తులను పెంపొందింప చేసుకుని పరిశుద్ధుడైన పౌలు ధర్మశాస్త్రానుసారమైన నీతి అనే నడవడిని అమర్చుకున్నారు. తార్సువాడైన పౌలు మారుమనసు పొందక పూర్వము కలిగియున్న ధర్మశాస్త్రానుసారమైన నీతిని మేధావులైన క్రైస్తవ నాయకులెందరో కలిగి ఉన్నారు. భౌతికవాదానికి నవీన కాలపు వేదాంతానికి క్రైస్తవ్యము తలొగ్గినప్పుడు అది మానసిక సంబంధమైపోయి పైపై నీతిని మాత్రమే కలిగి ఉంటుంది. ఇలాంటి నిర్జీవమైన భక్తి గలవారు కూడా చక్కని మర్యాదను, మంచి నిగ్రహము గలవారై దేవుని కొరకు కొంత ఆసక్తిని కలిగి ఉంటారు. అయితే మేకులతో గాయపడిన యేసుప్రభు పాదముల యొద్ద వచ్చే విరిగిన మనస్సు నుండి, ఆయన శిలువ నుండి వచ్చే భక్తి ఇలాంటిది కాదు. కేవలం మానసికంగా క్రైస్తవుడైన వానిలో పునరుద్ధాన శక్తి పనిచేయదు. ఆత్మానుసారము కాని క్రైస్తవ్యమును అనుసరించు వారికి తమ హృదయములలో దేవుని నీతిని కలిగి ఉండే అనుభవం ఉండదు. మంచి తర్ఫీదు, సంఘం ద్వారా వచ్చే మంచి క్రమశిక్షణ గల జీవితము వలన మిగిలిన వారికంటే ఎంతో శ్రేష్టమైన నీతిని, నైతిక వర్తనను కలిగి ఉన్నారు. అయితే దీనిని దేవుని ఆత్మగా మనం పొరపడకూడదు. అయితే చరిత్రలో కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే ఇలాంటి సంఘములలో కొన్ని నిజమైన క్రైస్తవ్యంలో నుండి, ఉజ్జీవంలో నుండి ఉద్భవించినవే. ఇలాంటి సంఘ క్రైస్తవులు ఆత్మను పోగొట్టుకుని క్రమశిక్షణ అలవాట్లను మిగుల్చుకున్నారు. ఆత్మ పోయిన తర్వాత క్రమశిక్షణ పోవడానికి కూడా ఎంతో కాలం పట్టదు. మూడవదిగా దేవుని ఆత్మ వలన మార్పు పొందినవారున్నారు. సుందర్ సింగ్ ఈ కోవలోని వాడే. డబ్బు హోదాలపై గల ఆశతో ప్రేరేపించబడినవాడు కానందువలనను, మనుషుల వలన కలిగే ఘనతను వెతికినవాడు కాకపోవటం వలనను సుందర్ సింగ్ క్రీస్తునందలి తన ఆత్మీయ జీవితమును కాపాడుకున్నాడు. మనుషులకును వారి పొగడ్తలకు దూరంగా ఎవరికీ తెలియని మారుమూల ప్రాంతములలో తన ప్రభువుకు సేవ చేయాలనుకున్నాడు సుందర్. నవీన కాలపు అవిశ్వాసపు ధోరణుల వలన శతాబ్దాంతానికి నిర్జీవ స్థితికి చేరిన సంఘానికి నూతన జీవజలమివ్వటంలో ఇది ఎంతగానో తోడ్పడింది. క్రీస్తును పోలి జీవించిన ఈ ఒక్కని వలన ఎంతోమంది తమ విశ్వాసంలో నూతనపరచబడినారు. భారత క్రైస్తవ సంఘంలో సుందరు వలనే మార్పు నొందిన ఎంతోమంది ఆరంభికులు, నాయకులు హోదాల వైపు, ఘనత వైపు ఏడవబడిన వారై భేదాభిప్రాయములలోనూ పార్టీ గొడవలలోనూ వివాదములలోనూ చిక్కుకుని లోతు లేని వారై పోయారు. ఈ రీతిగా దారి తప్పిన వారు తమ జీవితాంతంలో దేవునిపై తమకు గల పట్టును కోల్పోయారు. అయితే సుందర్ సింగ్ ఇలాంటి దారి తప్పించే వారికి, దృష్టి మరల్చే వారికి దూరంగా నుంటూ పౌలు పేతురు ప్రకటించిన యేసుక్రీస్తుకు నమ్మకంగా ప్రజలకు చూపుచూ సర్వదామోదమైన క్రైస్తవునిగా జీవించాడు. భారతదేశంలో సంఘ నాయకత్వాన్ని ఆశించే చాలామంది దేవుని మనస్సును అనుసరించి ఆయన వాక్యమును మనకు నేర్పెడి పరిశుద్ధాత్ముని దగ్గరకును ఆయన వాక్యము యొద్దకును చేరి మోకాళ్ల మీద నేర్చుకోవడానికి బదులుగా విదేశాల నుండి తిరిగి వచ్చాక పేరు ప్రఖ్యాతలు పదవులు పొందాలనే వాంఛలతో విదేశాలలోని వేదాంత కళాశాలలను ఆశ్రయించడం ఎంతో దురదృష్టం. ఎంతో అభివృద్ధిలోనికి రావలసిన చాలామంది క్రైస్తవులు ఈ రీతిగా లోకాశలకు బలైపోయి సంఘానికి ఆశీర్వాదంగా నుండడానికి బదులు అడ్డుబండలుగా తయారయ్యారు. లోకాశలు, పేరు ప్రఖ్యాతలపై గల వాంఛల వలన సుందర్ సింగ్ గారెన్నడూ అంటుబడలేదు. మా తండ్రి గారు ఒక సంఘటన చెప్తుండేవారు. మిషనరీగానున్న నా స్నేహితుడొకనికి ఓ రైలు బండిలో సుందర్ సింగ్ను పరిచయం చేశాను. పాశ్చాత్య దేశాలకు చెందిన ఈ మిషనరీ వెంటనే మేమున్న రైలు పెట్టె ఎక్కి తన క్రైస్తవ జీవితంలో సుందర్ సింగ్ సాధించిన వాటి కొరకై ఆయనను పొగడ్తలతో ముంచెత్తనారంభించాడు. సుందర్ సింగ్ గారు వెంటనే తన రెండు చేతులు నెత్తి చూపుతూ, అయ్యా, ఈ నా రెండు చేతులు బైబిలును కాల్చివేశాయి, నేను గొప్ప పాపిని అని అన్నాడు. ఆయన ఈ మాటలు చెప్పిన తీరు విన్నవారెవరైనను సుందర్ సింగ్ను ఇంకేమాత్రమూ పొగడకుండా చేసి ఆయనను రక్షించిన మహా గొప్ప రక్షకుడైన క్రీస్తు ప్రభువు వైపు వారి దృష్టిని మరల్చుతాయి.
తన
ప్రసంగముల మధ్యలో ఆసక్తిని రేకెత్తించే తన వ్యక్తిగత అనుభవాలను చెప్పినప్పటికీ అవన్నీయు తన ప్రభువును రక్షకుడునైన క్రీస్తు కొరకు మరింత మహిమ తేవడానికి దోహదం చేశాయి. సుందర్ సింగ్ అంటే ఎవరు అనే శీర్షిక సమాప్తము. రేపటి భాగంలో కుటుంబ తిరస్కారముల గురించి తెలుసుకుందాము. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.